MLC Kavitha chit chat కి సంబంధించి మరో Breaking News చూస్తున్నాం. నా లేఖను లీక్ చేయడం వెనుక ఎవరి ప్రమేయం ఉందో తేలాలంటున్నారు ఆమె. నాకంటూ ప్రత్యేకంగా జెండా ఎజెండా ఏది లేదని చెప్తున్నారు ఆమె. అంతేకాదు, పార్టీని కాపాడుకోవడమే తన ముఖ్యమైన ఎజెండా అంటున్నారు. కేసీఆర్ తప్ప మరో నాయకత్వాన్ని తాను ఒప్పుకోబోనంటున్నారు కవిత. మంచిర్యాల వెళ్తూ మీడియా ప్రతినిధులతో వాహనంలో కవిత ప్రత్యేకంగా మాట్లాడారు. నాకు ప్రత్యేక ఎజెండా ఏది లేదు, పెద్దాయనను ఎవరేమన్నా ఊరుకోను, ఎన్నో ఆవేదనలు భరించలేక పార్టీని కాపాడుకోవాలని ఈ లేఖ రాసినట్టుగా చెప్పారు ఆమె. భాగ్యరెడ్డి వర్మ, పివి నరసింహారావు వర్ధంతి కార్యక్రమాలని జాగృతి ఆధ్వర్యంలో చేశాం. అప్పట్లో తెలంగాణ బొగ్గుగని సంఘంలో కొత్త నాయకత్వాన్ని వ్యతిరేకించారు. యువతరానికి సింగరేణి జాగృతిలో అవకాశం కల్పించిన విషయాన్ని కూడా ఆమె గుర్తు చేశారు. పెద్ద ఆయన కేసీఆర్ దయ వల్లే సింగరేణి వారసత్వ ఉద్యోగాల్లో యువతకు ప్రాధాన్యత దక్కింది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ కి నోటీస్ ఇస్తే బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఎందుకు స్పందించలేదని ఆమె ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, లేఖలో ప్రస్తావించిన అంశాలు ప్రజలు అనుకునేవే, బీజేపీ వైపు బీఆర్ఎస్ చూడొద్దు, బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు బాగుపడలేదంటూ వ్యాఖ్యించ వ్యాఖ్యానించారు ఆమె. కేసీఆర్ కి కుటుంబం కంటే ప్రజలంటేనే మక్కువ అన్నారు కవిత. బీజేపీలో పార్టీని కలిపేస్తామని నేను జైల్లో ఉన్నప్పుడే చెప్పారు. విలీనం నేను ఒప్పుకోనని అప్పుడే చెప్పాను. లెటర్ రాయటంలో నా తప్పేం లేదు. నేను కలవాలని చెప్పాలని ప్రయత్నం చేశాను. తండ్రిని కలిసే అవకాశం వచ్చింది కానీ కలవలేకపోయాను అని క్లారిటీ ఇచ్చారు కవిత. MLC Kavitha మరోసారి స్పందించారు. నా లేఖను లీక్ చేయడం వెనుక ఎవరి ప్రమేయం ఉందో తేలాలంటూ ఆమె పట్టుబడుతున్నారు. నాకంటూ ప్రత్యేక ఎజెండా ఏది లేదు, నా ఎజెండా అంతా ఒకటే, పార్టీని కాపాడుకోవడమే తన ప్రధాన ఎజెండాగా చెప్తున్నారు కవిత. కేసీఆర్ తప్ప మరో నాయకత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునేదే లేదంటూ కూడా ఆమె మీడియా ముఖంగా క్లారిటీ ఇచ్చారు. మంచిర్యాలకు వెళ్తూ మీడియా ప్రతినిధులతో వాహనంలో కవిత ప్రత్యేకంగా మాట్లాడారు. నాకు ప్రత్యేక ఎజెండా అంటూ ఏం లేదు, పెద్ద ఆయనని ఎవరేమన్నా నేను ఊరుకోను, ఎన్నో ఆవేదనలు భరించలేక పార్టీకి లేఖ రాశానని ఆమె క్లారిటీ ఇచ్చారు.